తులారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా ఉన్నది. కొంత కలిసి వస్తుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఇంటి లోపల కూడా శుభ కార్యక్రమాలు సంకల్పిస్తారు. దానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభమవుతాయి. వ్యాపార పరంగా మీకు నూతన అవకాశాలు ముందుకు వస్తాయి. వ్యాపారస్తులకు కొంత లాభం కూడా చేకూరుతూ ఉంటుంది. తులారాశి వారు ఈరోజు ఆవుకు గరకను, పచ్చటి గరకను తినిపించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఏ పనులు చేసినా కూడా తొందరపడకుండా నెమ్మదిగా ప్రశాంతంగా మీ పనులు మీరు చెయ్యండి. కొంత కలిసి వస్తుంది. ధనానికి సంబంధించిన మార్గాలు మీ ముందుకు వస్తాయి. ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. తొందర పడవద్దు. నెమ్మదిగా పనులు చేసుకోండి. అవి మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. కుటుంబ సభ్యుల సహకారము మీకు ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. నిరుద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు కొన్ని తీసుకునే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు దత్తాత్రేయునికి నమస్కరించి శనిగలను లేదా పుట్నాలను పిల్లలకు పంచిపెట్టండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. నూతన పెట్టుబడులు పెట్టేటందుకు అవకాశాలు వస్తాయి. ఇంతకన్నా ముందు మీరు ఏదైతే డబ్బు గురించి ఇతరులకిచ్చి బాధపడుతున్నారో వాటికి సంబంధించి ఒక మార్గం మీ ముందుకు వస్తుంది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. ధనస్సు రాశి వారు ఈరోజు బృహస్పతి గురు శ్లోకాన్ని చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.